నమస్తే, naava TV news కి స్వాగతం. ర్యాలి శ్రీ జగన్మోహిని కేశవ మరియు గోపాల స్వామి వారి దేవస్థానం నందు శ్రావణ నక్షత్ర మాస కళ్యాణం అత్యంత వైభవంగా నిర్వహించడమైనది. తదుపరి మాస కళ్యాణం 26/5/2024న జరుగును. కావున భక్తులు వివాహం, సంతానం, విద్య, ఉద్యోగం, బదిలీ, పదోన్నతి, విదేశీయానం, ఆరోగ్యం, వ్యాపారం మొదలగు కోరికలు కొరకు శ్రీ స్వామివారి మాస కళ్యాణంలో పాల్గొనవలెను. కావున భక్తులు 7732068009, 9182536213 నంబర్లకు సంప్రదించి ఆన్లైన్ ద్వారా రుసుము 500 రూపాయలు చెల్లించి పూజనందు పాల్గొనవచ్చు. ప్రసాదం పోస్టు ద్వారా పంపబడును.
ఈ నెల మే నెల అనమాట, బుధవారం తారీఖు బుధవారం అయింది. ఈ కార్యక్రమంలో పాల్గొనే భక్తులు ఎవరైనా ఉన్నట్లయితే టికెట్ కౌంటర్ నుంచి సంప్రదించవలసిందిగా కోరుతున్నాం. ఈ నీరాజనంద పుష్పాలు, ప్రసాదం, అలాగే శేషవస్త్రం ఇస్తారు. కళ్యాణంలో పాల్గొన్న భక్తులు మాత్రం శేషవస్త్రం ఇస్తారు. శేషవస్త్రం ప్రసాదం తీసుకుని ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మీకు అన్నప్రసాదానికి ఏర్పాటు చేశారు ఈవో గారు. అందరూ కూడా అన్నప్రసాదాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఈ రోజున స్వామివారికి ఈ శ్రవణ
పరిపాకాయ ద్రవ్యరూపాయ నమో. మంగళాచార్య పురోగమై సర్వైక్య పూర్వైర్యాచార్యై సంస్కృతాయాస్తు మంగళం.